హాయ్ ఫ్రెండ్స్, నేను పెద్దకాపురం వెళ్ళాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, శ్రీ కురనాథ వేణుగోపాల స్వామి వారి టెంపుల్, అలాగే పక్కన ఈశ్వరుడు గుడి అండి. చూడండి ఫ్రెండ్స్, స్వామివారు గుడి ఈ మధ్యలో కట్టారంటండి వేణుగోపాల స్వామి టెంపుల్. చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడికి ఇంకా రంగులు వేయలేదండి, రంగులు వేస్తారు. అలాగే పక్కన ఈశ్వరుడు గుడి చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లాస్గా కట్టారు. ఇది ఆకివీడు పక్కనండి. శివాలయం గుడి అనేది. శివరాత్రి వస్తే కనుక శివాలయం గుడి పెద్ద ఫేమస్ అంటండి. తానం గడ చేయడానికి పక్కన చెరువు ఒకటి ఉంది, మీకు చెరువు కూడా చూపిస్తాను. చూడండి గుడి ఎంత క్లాస్గా కట్టారండి. శ్రీ కురనాథ విఘ్నేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి సారీ. చూడండి, శివరాత్రికి తానం చేయడానికి గుళ్ళో చెరువు అండి. తానం చేసి శివాలయం గుళ్ళోకి వెళ్ళొచ్చు. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతా ఉంటాం ఫ్రెండ్స్. మెట్లు తీద్దామంటే కాళ్ళు జారుతున్నాయండి, హాస్పిటల్స్ ఉంది. శివాలయం గుడి అండి, ఆ గేట్లోంచి రావాలి.